హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వంకాయ శనగపప్పు కూర. దానికి 3 వంకాయలు తీసుకున్నాను. శనగపప్పు ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు గుండగా తరిగి పెట్టుకోవాలి. ఈ వంకాయలనేమో ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి ఉంచుకోవాలి. నెక్స్ట్ శనగపప్పు కడిగి ఇందులో వేసుకోవాలండి. శుభ్రంగా కడుక్కోవాలి శనగపప్పుని. సరే, కడిగి పెట్టుకొని ఇందులో కుక్కర్లో వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకోవాలి. శనగపప్పు మునిగినంత వరకు వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. దీనికి కప్పు పెట్టేద్దాం, కుక్కర్ కప్పు. గ్యాస్ వెలిగించుకోవాలి. ఇవి 5 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలన్నమాట. 5 విజిల్స్ వస్తే కుక్కర్ ఆఫ్ చేసేసుకోవాలి. 5 విజిల్స్ వచ్చాయి. ఈ కుక్కర్ తీసి పక్కన పెట్టుకుందాం అనమాట. కుక్కర్ చల్లగా అవనివ్వాలి. నెక్స్ట్ ఒక కళాయి పెట్టుకుందాం. గ్యాస్ వెలిగిస్తాను. ఆయిల్ వేసుకుందాం కొంచెం. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ అయిందండి. తాలింపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, ఇలాగా తరుక్కొని. నెక్స్ట్ ఎండుమిర్చి ఒక 2 ఎండుమిర్చి, ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాం కదా గుండగా, ఇవి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇవి వేగాలి. అల్లం తెల్లుల్లి అనమాట చిన్నగా గుండగా కొట్టేసింది అనమాట. చితగొట్టాను. అల్లం తెల్లుల్లి చితగొట్టుకోవాలి. చితగొట్టుకొని వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి.
ఇలా ఎర్రగా వేగాలి. ఇందులో పసుపు వేసుకుందామండి. పసుపు కొంచెం ఒక పావు స్పూన్ వేసుకున్నాను. కారం ఒక స్పూన్. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు ఇలా తరిగి పెట్టి ఉంచుకున్నాను అనమాట. ఇవి ఇగోటి ఈ సైజు ముక్కలు ఇలా తరుక్కున్నాను. వాటర్లో వేసి ఉంచుకోవాలి వంకాయ ముక్కలు. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు అనేవి ఇందులో వేసేద్దాం. ఇలా శుభ్రంగా కలుపుకోవాలి. ఇది మూత పెట్టి ఒక 10 నిమిషాలు వేగనివ్వాలి. బాగా దగ్గరికి అయినంత వరకును మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం దగ్గరికి అయిందండి కర్రీ. దీంట్లో మనం శనగపప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా పక్కనే కుక్కర్లోని, అది వేసేద్దాం ఇందులో. ఇదిగోండి, ఇది కుక్కర్లో పెట్టుకుంది. వాటర్తో సహా ఇలా వేసేయాలన్నమాట. శుభ్రంగా కలుపుకోవాలి. ఇది మూత పెట్టి దగ్గరికి మగ్గనివ్వాలి. ఇలా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. వంకాయ ముక్కలు మెత్తగా పడినంత వరకు అలాగా దగ్గరికి ముద్దలాగా వేగనివ్వాలి.
రెడీ అయిపోయిందండి కూర. ఇలా దగ్గరగా అయినంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోవాలి, దగ్గరికి అయిపోవాలి. వంకాయ ముక్క మెత్తబడాలన్నమాట. ఇలా దగ్గరగా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. అయిపోయింది కర్రీ. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. మరీ థిక్గా కాదు, మరీ పలుచగా కాకుండా ఇలాగా దగ్గరగా రావాలన్నమాట కర్రీ. సరే, రెడీ అయిపోయిందండి. ఎంతో రుచిగా ఉండే వంకాయ శనగపప్పు కూర రెడీ అయిపోయిందండి. ఇది రైస్లో కూడా బాగుంటుంది, చపాతీ రోటీల్లో కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.